గత టీడీపీ ప్రభుత్వ హయాంలో టీడీపీ ఇన్ఛార్జి నితీష్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో బద్వేల్ పట్టణాభివృద్ధికి నూట ముప్పై కోట్ల నిధులు తేవడం జరిగింది. వైసీపీ పాలన రావడం జరిగింది. తర్వాత ఒకే వ్యక్తికి నూట ముప్పై కోట్ల రూపాయల పనులు అప్పచెప్పడం, దాంట్లో మతలబు ఏంది? ఈ నూట ముప్పై కోట్లు ఒకే వ్యక్తికి అప్పచెప్పడం వలన నలభై శాతం పనులే పూర్తి చేసినాడు, అరవై శాతం పనులు పెండింగ్లో ఉన్నాయి. ఈ పనులు మీరు ఎప్పుడు చేస్తారు? ఎప్పుడు బద్వేలు పట్టణ ప్రజలకు అందుబాటులోకి తెస్తారు? ఈ లోపల ప్రభుత్వం కూడా చేంజ్ అవుతా ఉంది. ఇలాంటి సమయంలో మీరు చేసినటువంటి నిర్వాహకం వల్ల బద్వేలు పట్టణ ప్రజలు ఒకే ఒక్క తీర్మానం చేసుకున్నారు. ఇది భారతీయ జనతా పార్టీ ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి భారతీయ జనతా పార్టీ అభ్యర్థి బొత్స రోషన్న గారి గెలుపుతోనే సాధ్యం, నితీష్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంతోనే సాధ్యం అని ఒక నమ్మకం ఏర్పరచుకున్నారు. తద్వారా బద్వేలు పట్టణ ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీకి ఓటు వేస్తున్నారు. అలాగే సైకిల్ గుర్తుకు భూపేశ్ రెడ్డి గారికి ఓటు వేస్తున్నారు. ఈ విధంగా భారతీయ జనతా పార్టీతోనే బద్వేలు అభివృద్ధి సాధ్యమని బద్వేలు ప్రజలు విశ్వసించారు. తద్వారా మేము చేసేటువంటి పనులు ఏదైనా ఉన్నాయంటే బద్వేల్ పట్టణాన్ని సుందరీకరణగా తయారు చేసి అన్ని మౌలిక వసతులు ఏర్పాటు చేసి బద్వేల్ నాగలకట్ట చెరువును పార్కుగా తయారు చేసి ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చే బాధ్యత భారతీయ జనతా పార్టీ తీసుకుంటుంది. దయవుంచి కమలం గుర్తుపై ఓటు వేసి వేయించి అఖండ మెజార్టీతో బొత్స రోషన్న గారిని, సైకిల్ గుర్తుపై ఓటు వేసి వేయించి అఖండ మెజార్టీతో భూపేష్ రెడ్డి గారిని కడప పార్లమెంట్ అభ్యర్థిగా ఎన్నుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాను.